స్టార్ట్ చేయమంటారు? నా పేరు జయలక్ష్మి దేవిదాసి అండి. అమ్మా నాన్నలు ఇచ్చిన పేరు ఝాన్సీ లక్ష్మి. ఇక్కడ మా గురువుగారు నన్ను జయలక్ష్మీదేవిగా మార్చారు. మా ఇన్స్టిట్యూట్ పేరు భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్. దాంతోపాటుగా దానికి అనుసంధానంగా Vedanta and science research education foundation అని చెప్పేసి ఒక అనుబంధ సంస్థను కూడా గురువుగారు స్థాపించడం జరిగింది. ఆ సంస్థ ద్వారా ఈ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నెక్కలం గొల్లగూడెం అడ్డ రోడ్డు అండి. అంటే ఎదర అడ్డ రోడ్డు అని కూడా అంటారు దీన్ని. ఆగిరిపల్లికి ఒక ఆగిరిపల్లి నుంచి విజయవాడ వెళ్ళే మార్గంలో ఆగిరిపల్లి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ముందుగా, అంటే విజయవాడ నుంచి వస్తుంటే ముందుగా ఈదర అడ్డ రోడ్డు వస్తుంది. ఈ దేవాలయం తర్వాత ఇంకొక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఆగిరిపల్లి ఉండ ఉందండి. ఈ ఆలయాన్ని రెండు వేల సంవత్సరంలో పొట్లూరి వెంకట కృష్ణారావు గారు మీనాక్షి దంపతులు శంకుస్థాపన చేసి రెండు వేల పదిహేడులో వారిద్దరి చేతుల మీదుగా ఇక్కడ స్వామివారిని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో. ఈ పదిహేడు సంవత్సరాల కాలంలో ఆ పొట్లూరి కృష్ణారావు గారు మరియు మీనాక్షి దంపతులు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చారు. దీనిలో భాగంగా చివరిలో అయితే కృష్ణారావు గారు ఒక ఆరు నెలల పాటు అన్న అంటే అన్నప్రసాదం కూడా మానేసి పూర్తిగా స్వామివారి సేవలో, ఎందుకంటే ఎంతకాలానికి కూడా అక్కడ కొంచెం స్థపతులు ఇబ్బంది పెట్టడం అని ఇక్కడ పని వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేశారు ఆయన్ని. యాక్చువల్గా చాలా పెద్ద వయసు. మా ప్రభుపాదుల వారు ఎలాగా తన డెబ్బై ఏళ్ల వయసులో మొదలుపెట్టారో ఇస్కాన్ సంస్థని ఏ ప్రయాసకు వచ్చి, అలాగనే కృష్ణారావు గారు కూడా తనకి అరవై ఏళ్ళ నిండిన తర్వాత, అంటే సీనియర్ సిటిజన్ అయిన తర్వాతనే ఆయన ఈ కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఆ వయ సేమ్ మాకెందుకంటే కృష్ణారావు గారిని చూస్తుంటే కొన్ని ప్రభుపాద వారి లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇట్లాగా కొంచెం వయసు ముదిరిన తర్వాత, వయసు ఉండి అన్నీ అంటే వయసు ఒక్కటే కాదండి, ఇక్కడ ధనం ఉండొచ్చు, వయసు ఉండొచ్చు, ఎన్నున్నా కానీ అందరూ చేయాలని ఏం లేదు కదా. ఇక్కడ ఏంటంటే ధనవంతులు చాలామంది కనిపిస్తారు మనకి. అంతేకాకుండా మందిరాలు చాలామంది కట్టిస్తూ ఉంటారు. ఎలా కట్టిస్తారు మందిరాన్ని? డబ్బు ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు దానం చేసి డబ్బుని కట్టించడం జరుగుతుంది. మనం చాలా చోట్ల చూస్తున్నాం చిన్నప్పటి నుంచి, వాళ్ళు కట్టించారు ఆలయం, వీళ్ళు కట్టించారు. కానీ ఇక్కడ కృష్ణారావు గారు ఎలా కట్టించారంటే తన సొంత ఇండ్లు కూడా, నేను ఆయన ఆయనకి కొంచెం వాళ్ళ మిసెస్ గారికి నేను యోగా చెప్పేదాన్ని. అక్కడ యోగా చెప్పడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది నేను. ఆ సందర్భంలో వాళ్ళ సొంత ఇంటికన్నా కానీ ఇక్కడే ఎక్కువ ఆయన మనసు పెట్టి, ఎందుకంటే ఇంటి ఇల్లు అంతా చాలా నార్మల్గా ఉంటుంది, వాళ్ళదంత హైఫైగా ఉండదు. ఆయన అంత ధనవంతులైనా కానీ ఆయనకున్న ధనానికి ఆయన చాలా అప్యులెన్స్గా కట్టుకోవచ్చు ఇల్లు, కానీ చాలా సాదా సీదాగా ఉంటుంది వాళ్ళ ఇల్లు చూస్తే. కానీ ఇక్కడ స్వామివారికి మాత్రం ప్రతి అణువులోనూ కూడా ఐశ్వర్యాన్ని నింపి ఆయన కుర్ర కృష్ణారావు గారి యొక్క ఐశ్వర్యం అంతా కూడా ఇక్కడ స్వామివారి దగ్గర చూపించారు. ఆయన ప్రతి అణువులో కూడా ఆ ఐశ్వర్యాన్ని నింపి ఆయన అణు అణువులో స్వామివారిని చాలా అద్భుతంగా ఇక్కడ తీర్చిదిద్ది ఆయన ఎన్నో కష్ట నష్టాలు కోర్చి స్వామివారిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ ప్రయత్నంలో ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అవన్నీ అందరికీ తెలుసు, చాలామందికి తెలియదు బయట వాళ్ళకి, కానీ దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈ కష్టాలు ఎక్కువ పంచుకోరు ఆయన. కేవలం అందరూ వచ్చి ఆయన స్వామివారిని చూసి, ఎందుకంటే ఆయన ఇంకా స్వా ఆయనకి స్వామివారు ఒక కొడుకు లాంటి వాడు అనమాట. అది ఆయన చూసి అందరూ కూడా ఆ స్వామివారు అద్భుతం అంటే చాలు, ఈయన ఎక్కడికో వెళ్ళిపోతారు, దాదాపుగా వైకుంఠానికి వెళ్ళిపోయినంత ఆనందపడతారు అనమాట. అది స్వామివారిని చూసి పొగితే చాలు అనమాట ఆయనకి.
ఆయన కష్టం అంతా మర్చిపోతారు. ఒక తల్లి గనక పురిటి నొప్పులు కోర్చి ఆ బిడ్డని కనే ముందు ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎంతో నొప్పి పడుతుంది, భరిస్తుంది ఆవిడ. ఆ నొప్పిలో అనుకుంటుంది ఇంకా ఎప్పుడు కూడా జన్మలో గర్భం దాల్చకూడదని. కానీ ఆ నొప్పులు బిడ్డను చూసుకున్న తర్వాత ఆ నొప్పి ఏమీ అనిపించదు, ఇంకా ఎంతమంది బిడ్డలైనా కనాలనిపిస్తుంది ఆ తల్లికి ఆ బిడ్డను చూసుకోగానే. అలాగనే స్వామివారిని చూసిన తర్వాత ఆయనకి స్వామివారి ప్రతిష్ఠ అయిన తర్వాత ఆయనకు పడ్డ కష్టాలన్నీ మర్చిపోయారు. అంతేకాకుండా ఈ స్వామివారిని ఇంకా వైభవంగా వైభవంగా తీర్చిదిద్దడానికి ఇప్పటికే ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నారు. చుట్టూ కళ్యాణ మండపం కట్టడం అని, ఈ మందిర ఆలయాన్ని ఎక్స్టెండ్ చేయడం అని, దీన్ని ఇంకా మరింత అందంగా తీర్చిదిద్దడం ఎలా అనే దాని మీదనే పూర్తిగా ఆయన జీవితాన్ని వెచ్చిస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. సో అట్లాంటి కృష్ణారావు గారు ఈ ఆలయాన్ని భక్తి వేదాంత వారికి, Vedanta and Science Research Education Foundation వారికి అప్పగించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రేపు కొంచెం మెయింటెనెన్స్ అనేది ఏంటంటే ఆయనకి ధనం గురించి కాదు అక్కడ పరిస్థితి, మెయిన్ ఇక్కడ చేసే అర్చనాధికాలు, స్వామివారికి జరిగే పూజాధికాలన్నీ కూడా, స్వామివారికి జరిగే ప్రతి సేవ కూడా చక్కగా టైం టు టైం జరగాలి, అది కూడా పర్ఫెక్ట్గా జరగాలి అన్న ఏకైక కారణంతో ఈయన ఈ విఎస్సిఆర్ఎఫ్ వారికి ఈ సంస్థను అప్పగించడం జరిగింది. ఈ అప్పగించినందుకు గాను ఈ విఎస్సిఆర్ఎఫ్ వారు కూడా అదేవిధంగా స్వామివారికి చక్కగా ఉదయం నాలుగు గంటలకి స్వామివారికి సుప్రభాత సేవ మొదలుపెట్టి రాత్రి ఎనిమిది గంటలకి పవళింపు సేవతో సహా చాలా అద్భుతంగా వీరు చేస్తున్నారండి. ఇక్కడ నేనేంటయ్యా అంటే వీళ్ళందరికీ అసిస్టెంట్ అనమాట. కరెక్ట్గా చెప్పుకోవాలంటే నేను వీళ్ళందరికీ అంటే వీళ్ళు ఇక్కడ వేదాంత సైన్స్కి సంబంధించిన వాళ్ళు ఒరిస్సా, బెంగాలు ఇట్లా వేరు వేరు ఏరియాల నుంచి వచ్చున్నారు. లోకల్గా తెలుగు తెలిసి కొంచెం ఇటు కృష్ణారావు గారితో కూడా కొంచెం సత్సంబాలు ఉన్నాయి కా సంబంధాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరికీ కొంచెం అనుసంధానంగా అసిస్టెంట్ మేనేజర్గా ఇక్కడ నేను చేస్తూ ఉన్నాను వీళ్ళందరికీ కూడా. ఆ భాగ్యం అనేది స్వామివారి దయ మరియు మా గురువుగారి అనుగ్రహం వల్ల నాకు ఇది కలిగింది అనుకుంటున్నాను. ఈయనండి మా గురువుగారు శ్రీ శ్రీ భక్తి స్వరూప దామోదర స్వామి. ఈయన ఒక స్పిరిచువల్ మాస్టరే కాదు, ఒక గొప్ప సైంటిస్ట్ కూడా. ఈయన డెబ్బైల్లోనే కాలిఫోర్నియా యూనివర్సిటీ నుంచి ఆ రోజుల్లో ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డి చేశారు. పిహెచ్డి చేసిన తర్వాత ప్రభుపాద వారిని కలవడం జరిగింది. ప్రభుపాద వారు కలిసినప్పుడు ప్రభుపాద వారు ఏం చెప్పారంటే, సైన్స్కిను భగవంతుడికి ఉన్న సంబంధాన్ని భగవద్గీత ఆధారంగా, అంటే ప్రభుపాద వారిని మొట్టమొదటిగా కలిసినప్పుడు ఈయన ఒక వ్యాసాన్ని సమర్పించారు గురువు గారికి. దానిలో ఏంటంటే సైన్స్కిను భగవంతుడికి ఉన్న సంబంధాన్ని సైంటిఫిక్గా వివరించారనమాట. అది ఆ వ్యాసాన్ని చూసి ప్రభుపాద వారు ఎంతో ఆనందపడ్డారు. తర్వాత కాలంలో అది ఆ, కృష్ణ చైతన్య మార్గం శాస్త్రీయమైనది అని చెప్పేసి ఒక ఒక చిన్న పుస్తకంగా కూడా దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వ్యాసాన్ని ఆ వ్యాసం చూసిన తర్వాత ప్రభుపాదుల వారు గురువు గారికి ఇచ్చిన అనుజ్ఞ ఏంటయ్యా అంటే, చదువుకున్న సైంటిస్టులకి మరియు విద్యార్థులకి సైన్స్కిను భగవంతుడికి ఉన్న సంబంధాన్ని ఈ విధంగా సైంటిఫిక్గా వివరిస్తూ భగవద్గీత ఆధారంగా చక్కగా వాళ్ళందరినీ కూడా భగవంతునికి అనుసంధానం చేయండి అని చెప్పేసి గురువుగారిని ఆజ్ఞాపించడం జరిగింది పెద్ద గురువు గారైన ప్రభుపాదుల వారు. సో ఆ కార్యక్రమాన్ని గురువుగారు ఉన్నంతకాలం కూడా చాలా నిర్విఘ్నంగా, నిరాఘాటంగా, చాలా అద్భుతంగా చేశారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మేమందరం కూడా శిష్య పరమాణువులందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ ఆలయానికి అనుసంధానం చేసుకుని మేమందరం ఆ విధంగా చేస్తున్నాము. ఈ చుట్టుపక్కల ఉన్న కాలేజీల్లో కూడా మేము ఈ సైన్స్కి సంబంధించిన విషయాల్ని, ఏది భగవంతుడికి సైన్స్కి మా గురువుగారు చెప్పిన విషయాలన్నీ కూడా చక్కగా వివరించడం, వాళ్ళకి ఏంటంటే హోలిస్టిక్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్పేసి ఇవాళ రేపు వాల్యూ ఎడ్యుకేషన్ అనేది మన ఎడ్యుకేషన్ సొసైటీలో పూర్తిగా నశించిపోయింది. సో అట్లాంటి వాల్యూ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వడం, ఆ హోలిస్టిక్ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఎలా ఉంటుందంటే how to develop your positive thinking అని, మీ పాజిటివ్ థింకింగ్ డెవలప్ చేసుకోవడం ఎలాగా, మీ గోల్ సెట్టింగ్ ఎలా ఉండాలి, ఓకే నెక్స్ట్ వచ్చేసి మీకు యాంగర్ మేనేజ్మెంట్ అని, అంతేకాకుండా టైం మేనేజ్మెంట్, ఇటువంటి రకరకాల అంశాలు ఇవాళ రేపు సోకాల్ ప్రపంచంలో, భౌతిక ప్రపంచంలో కూడా ఈ ప్రతి సబ్జెక్టు కూడా వాడికి ఆ స్టూడెంట్కి ఉపయోగపడుతుంది అనమాట. అట్లాంటి సబ్జెక్టులన్నీ కూడా గొప్ప గొప్ప ఐఐటి లెక్చరర్స్ ఉంటారు మా గురువుగారి శిష్యులు. వాళ్ళందరూ కూడా చాలా ఎటువంటి ఫలాపేక్ష లేకుండా, కరెక్ట్గా చెప్పాలంటే కొంతమంది last two months before flight ticket కూడా పెట్టుకుని వచ్చారు బెంగళూరు నుంచి. ఒక పన్నెండు వందల మందికి పిల్లలకి, అంటే కొన్ని వేల మంది పిల్లలకి ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపుగా ఒక నాలుగైదు వేల మంది పిల్లలకి మేము ఈ ఎడ్యుకేషన్ పంచడం అనేది జరిగింది. ఆ భాగంగా ఒక రెండు నెలల క్రితం ఒక రెండు రోజుల్లో పన్నెండు వందల మంది పిల్లలకి చెప్పామన్నమాట ఎన్ఆర్ఐ కాలేజీలో. ఆ సందర్భంలో బా బెంగళూరు నుంచి వచ్చారు ఇద్దరు సైంటిస్టులు. వాళ్ళు ఎటువంటి ఫలాపేక్ష లేకుండా వాళ్ళ ఫ్లైట్ టికెట్ కూడా వాళ్ళే పెట్టుకుని మరీ వచ్చి చక్కగా ఇక్కడ పిల్లలందరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ విఎస్సిఆర్ఎఫ్ భక్తి వేదాంత ఇన్స్టిట్యూట్ తరఫున ఈ దేవాలయం వైపు నుంచి మేము ఈ చుట్టుపక్కల అన్నీ కూడా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అది అంతేకాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే, స్వామివారిని చూసిన తర్వాత మాకు చాలా ఇక్కడ అద్భుతంగా ఉంది. అది ఈ వాతావరణం కావచ్చు, స్వామివారి కావచ్చు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే ఇక్కడ చాలా మనశ్శాంతిగా ఉందమ్మా అని చెప్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దాదాపుగా నైంటీ పర్సెంట్ చెప్పిన మాట నేను చెప్తున్నాను. మా ఆలయాన్ని సందర్శించిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫీల్ని చూపించారు. కాబట్టి ఈ యూట్యూబ్ ముఖంగా కూడా మీ అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఎవరైనా సరే మానసికంగా శారీరకంగా హాయిగా ఆనందంగా ఉండాలి అంటే ఒక్కసారి మా స్వామివారిని సందర్శించండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మానసిక ఆనందం కలుగుతుంది. అది అది చెప్పలేనండి, అదొక అనిర్వచనీయమైన అనుభూతి. ఎవరు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఆ ఆలయానికి వచ్చినప్పుడు, ఆ స్వామివారిని దర్శించినప్పుడు మీకు ఈ అనుభూతి కలుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను, స్వామివారిని దర్శించండి. ప్రభుపాదులు వారు చెప్పినట్లుగా చాంట్ అండ్ బీ హ్యాపీ, చక్కగా హరినామాన్ని చేయండి, ఇక్కడ గోవిందుణ్ణి భజించండి, మీరందరూ ఆనందంగా ఉండండి.
ఈ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
మళ్ళీ ఇంకొకసారి అడ్రస్ చెప్తున్నాను. నెక్కలం గొల్లగూడెం అడ్డ రోడ్డు అంటారు, ఈదర అడ్డ రోడ్డు అని కూడా చెప్తారండి. విజయవాడ నుంచి ఆగిరిపల్లి వెళ్ళే మార్గంలో వస్తుంది ఇది. మన కుశలవ ఇంటర్నేషనల్ దాటిన తరువాత ఒక కిలోమీటర్ దూరంలో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది మీకు లెఫ్ట్లో. ఆ హెచ్పి పెట్రోల్ బంక్ను ఆనుకునే ఉంటుంది ఈ ఆలయం, మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. అందరూ దర్శించండి, ఆనందించండి. హరే కృష్ణ.
ఏం చెప్తున్నారు? ఈ రాయి ఉంది కదా, ఈ గోడకి వేడికి రావు, బయటికి రాకూడదు, దీని కోరుకుండాలి. కోరుకుందాలి అని చెప్పి చూపించేసి ఆ కుంకుమ వస్తారు.
హరే రామ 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 హరే హరే గోవిందా గో.
ఈ అదే కదా.